హాయ్ అండి, ఈరోజు నేను దొడ్డు మురుకు చేసి చూపిస్తున్నాను. ఇది కేజీ బియ్యము, సన్న బియ్యమే. సన్న బియ్యంతోనైనా చేసుకోవచ్చు, దొడ్డు బియ్యంతోనైనా చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని కొన్ని కొన్ని బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మినపప్పు నాలుగు గ్లాసుల బియ్యం తీసుకుంటే ఒక్క గ్లాస మినపప్పు తీసుకోవాలి. ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఒక గ్లాస సరిపోతుంది. తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకొని చల్లారిన తర్వాత రెండు ఒకతన పోసి కలిపేసేసి చల్లారిన తర్వాత అప్పుడు మనము గిన్నెకి పట్టించుకోవాలి. గిన్నెకి పట్టించుకున్న తర్వాత అప్పుడు మనము దాంట్లోకి కావాల్సినవి నువ్వులు, ఓమా, ఇప్పుడు మనము ఇవన్నీ ఆ పిండిలోకి వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. నువ్వులు, ఓమా, తగినంత కారము, తగినంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఇది ఉప్పు కారం అంతా మంచిగా పిండిలా మంచిగా ఫస్ట్ కలుపుకోవాలి. అంతా కలపాలి, మొత్తం కలుపుకోవాలి. కింది నుంచి పైదాకా మొత్తం కలపాలి. చేబెట్టి మంచిగా కలపాలి. కలుపుకొని కొంచెం ఆయిల్ వేడి చేసుకోవాలి. మురుకులు క్రిస్పీగా మంచిగా గుల్లగా బాగా వస్తాయి అన్నమాట. అందు గురించి కొంచెం ఆయిల్ వేడి చేసి పొయ్యాలన్నమాట. ఆయిల్ పోసిన తర్వాత చేయి పెట్టొద్దు, స్పూన్తో కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చేయి పెట్టి మంచిగా కలపాలి, బాగా కలపాలి. అంతా కలిపేసేసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలి. అంతవరకు ఆయిల్ వేడవుతుంటుంది. కొంచెం తీసుకొని పిండి కొన్ని వాటర్ వేసుకొని మంచిగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. బాగా పిసకాలి. ఎంత మంచిగా పిసికితే అంత మంచిగా వస్తాయి అన్నమాట. మురుకులు గుల్లగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి, బాగా వస్తాయి. ఈ విధంగా కలుపుకొని కొంచెం కొంచెం అల్లం మురుకుల పీటలో పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన ఒత్తుకోవాలన్నమాట. ఇట్లా తిప్పుకోవాలి రౌండ్గా. ఇట్లా ప్లేట్ మీద వేసుకోవాలన్నమాట. ఇట్లా ప్లేట్ మీద వేసుకుంటే ఆయిల్ వేడి అనేది తాకదన్నమాట. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి, ప్లేట్ల మీద వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆయిల్ ఇప్పుడు వేడయ్యింది, ఇలా వేసేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకో వేసుకుంటే కాలదు.
మురుకులు ఫ్రై అయ్యింది ఎలా తెలుస్తుంది అంటే ఫస్ట్ వేసినప్పుడు మురుకులు నురుగు బాగా వస్తుంది అన్నమాట. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత నురుగు అనేది తగ్గిపోతుంది అన్నమాట. అప్పుడు ఫ్రై అయ్యిందని మనకు తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు నురుగు అనేది ఆయిల్లో తగ్గిపోయింది. ఇప్పుడు ఫ్రై అయ్యింది, మనము తీసుకుందాము. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు కదిలిస్తుండాలి. ఇప్పుడు డైరెక్ట్ మనము ఇట్లా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, పీటతోటి కూడా ఒత్తుకోవచ్చు, డైరెక్ట్ కూడా ఇట్లా చేసుకోవచ్చు. నేను అలా చేసి చూపించినాను, ఇలా చేసి చూపిస్తున్నాను. చూడండి, అటు ఇటు కదిలిస్తుండాలి. ఫ్రై అవుతున్నాయి. నురుగు తగ్గిపోతుంది. తగ్గిపోయినాక తీసేసుకోవాలన్నమాట. ఫ్రై అయినాయి. కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దొడ్డు మురుకులు రెడీ అయిపోయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మినపప్పుతో ఎలా వస్తాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసిన దొడ్డు మురుకులు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.